హలో, సింపుల్గా వేడి వేడి అన్నంలో వేసుకొని తినడానికి kobbari pachadi just four to five మినిట్స్లో అయిపోయేలాగా చూపిస్తాను. పొయ్యి మీద గిన్నె పెట్టాను, ఆకలేస్తుంది, అన్నం అయితే రెడీగా ఉంది. సో pachadi చేసుకోవాలనిపించింది. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంది, టక్కుని చేసేద్దాం. ఇంతకు ముందు మన ఛానల్లో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసి kobbari pachadi చేసాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసి kobbari pachadi చేద్దాం. దీంట్లో ఫస్ట్ నూనె వేసి కొన్ని ధనియాలు వేయండి. మనకి ఎంత కారం కావాలో అన్ని ఎండుమిర్చి. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఇందులో కాస్త మినప్పప్పు, నా దగ్గర పొట్టుపప్పు ఉంది, పొట్టుపప్పు వేస్తున్నా. అలాగే కాస్త శనగపప్పు ఇవి వేసి కాస్త వేయించుకోండి మంచిగా దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. మంచి సువాసన వస్తుంది వేయించుతుంటేనే. ఇప్పుడు ఇందులో కాస్త చింతపండు వేసుకోండి, పచ్చి కొబ్బరి కూడా ఇందులోనే వేసేయండి. అండ్ కాస్త పచ్చి వెల్లుల్లి, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టండి. ఇలాగే డైరెక్ట్గా మిక్సీ పట్టుకున్నా బాగుంటుంది. కొంచెం పెరుగు వేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు మటుకి ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ వేస్తే కమ్మగా మొత్తం మనం మిక్సీ పట్టుకుందాం. సో ఇలా మిక్సీ పట్టుకోవడమే. తర్వాత సింపుల్ తాలింపు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేద్దాం. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, శనగపప్పు, కొంచెం వెల్లుల్లి, ఎండుమిరపకాయలు. తాలింపులో ఇవన్నీ బాగా వేయించుకోండి. లాస్ట్లో కరివేపాకు, కొంచెం పసుపు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు pachadi ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు వేసేసుకుందాం. సింపుల్ కదా. ఇది మనం దోశ, ఇడ్లీలలో కూడా హ్యాపీగా తినొచ్చు. వేడివేడి అన్నంలో అయితే అసలు అదిరిపోతుంది. పైనుండి కాస్త తాలింపులా వేసేసుకోవడమే. సింపుల్గా ఎండుమిర్చి వేసుకొని kobbari pachadi ఇలా ట్రై చేయండి. నా స్టైల్లో చాలా బాగుంది. ఇలా తయారు చేసుకుంటే వన్ టూ డేస్ హ్యాపీగా తినొచ్చు. మీ ఇష్టం ఉంటే పెరుగు యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా కూడా ఓకే. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.